తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ JAGUAR KUMAR. వీడియో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బిగ్ క్యాట్స్కి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. చేసినా చేయకపోయినా పర్వాలేదు, ఛానల్ అందరికీ షేర్ చేయండి, అదే చాలా పెద్ద హెల్ప్. సబ్రీనా చూసారా ఎంత తెలివి కలదో, లోపలికి దూరుతుంది, బంకర్లో దూరి ఎక్కువ బంకర్లోనే ఉంటుంది. మొన్న అందుకే వీడియోలో చెప్పాను, ఆడవాళ్ళు చాలా తెలివి కలవాళ్ళు, లేడీస్ చాలా తెలివి కలవాళ్ళు, అందుకే చెప్పాను మొన్న వీడియోలో. చక్కగా బంకర్లోకి వెళ్తుంది, బంకర్లో చల్లగా ఉంటుంది, బంకర్లో పడుకుంటుంది. వీడు చూడండి, వీడు ఎంతసేపు ఇక్కడే బంకర్లోకి వెళ్ళట్లేదు. ఎంత ఎండ అయినా ఆ ఎండకి చూడండి ఎలా అలసిపోతున్నాడో. ఇప్పుడు నీళ్ళు కొట్టాలి, ఎంత ఎండ అయినా ఏదైనా బంకర్లోకి వెళ్ళట్లేదు. సబ్రీనా బంకర్లోకి వెళ్తుంది కాబట్టి అలసిపోవట్లేదు చూడండి, హ్యాపీగా ఉంది, అది ఆవలిస్తుంది, చక్కగా ఉంది. బంకర్లో చల్లగా ఉంటుంది కాబట్టి. అదే వీడు చూడండి, అలసటికి ఆ వేడికి మీకు డిఫరెన్స్ చూపిద్దాం, వేడికంటే సబ్రీనా ఎంత తెలివి కదా డిఫరెన్స్ చూపిద్దామని చేశాను అంత ఈ వీడియో. యాషా జాగ్వార్ జాగ్వార్ యాషా, అది కనీసం చూడట్లేదు కూడా. అది చక్కగా బంకర్లోకి వెళ్ళి పడుకోవచ్చు కదా.
సబరీనా ఇప్పుడు వచ్చింది, ఈ హడావిడికి వచ్చిందనమాట. ఇప్పుడు వాటర్ తడుపుతాను. కనీసం కింద చెక్కలు ఉన్నాయి కదా, అవి తడిపితే ఇప్పుడు చల్లగా పడుకుంటారు. కింద చల్లని నీటితో కింద చెక్కలు తడిపితే చాలు, పడుకుంటాడు. ఇంకా అబ్బో చాలా వేడిగా వస్తుంది. తడుపుదాం చెక్కలు. సబరీనా కూడా వెళ్తుంది. చాలు, చెక్కలు తడిపితే చాలు, చల్లగా పడుకుంటాయి. ఓకే ఓకే మరి ఉంటాను. మీ ప్రేమ కోసం తప్పించి మీ జాగ్వార్ కుమార్. జై హింద్, వందే మాతరం.